హాయ్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీకు చెప్పినట్టే వీక్లీ అండ్ 3 లాంగ్ వ్లాగ్స్ అయితే వస్తాయి, కంపల్సరీగా చూడండి. చూడి ఒక లైక్ మాత్రం చేయండి. చాలా రోజులు అయిపోయింది కదా వీడియోస్ పెట్టక, అందుకే ఛానల్ అనేది డల్ అయిపోయిందనమాట. మళ్ళీ సపోర్ట్ చేస్తే మళ్ళీ వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తాయి. ఏంటి అంటే ఈరోజు వీడియో bakshalu అనమాట. అది కూడా కందిపప్పుతో ఎలా చేస్తారు ఏంటనేసి చెప్తాను. అండ్ మా సైడ్ అయితే మా ఇంట్లో మా సైడ్ అంటే మా ఇంట్లో చాలా వరకు కందిపప్పు భక్షాలే తింటాం, చాలా బాగుంటాయి. శనగపప్పుతో కాకుండా కందిపప్పు bakshalu ఇంకా చాలా బాగుంటాయి. పప్పు అయితే ఒక 2 టైమ్స్ వాష్ చేసేసుకొని ఒక 10 మినిట్స్ అలా మంచి మంచి వాటర్ పోసేసుకొని ఒక 10 మినిట్స్ అయితే అలా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఒక 10 మినిట్స్ నానాలి కందిపప్పు అనేది, ఎందుకంటే కుక్కర్లో పెట్టుకోము, నార్మల్గానే ఉడికించుకుంటాం కాబట్టి. ఆ పప్పు నానేలోపు మేము పిండి కూడా తడుపుకుంటున్నాం. ఈ పిండిలో అయితే మైదా అండ్ ఒక 2-3 స్పూన్స్ బొంబాయి రవ్వ అంటారు కదా సన్నది, అది యాడ్ చేసుకున్నాను. అండ్ కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ అనమాట. అన్నీ కలిపేసుకొని మిక్స్ చేసుకొని ముద్దలాగా చేసేసుకోవాలి. కొంచెం సాఫ్ట్గా, భక్షాలకు కొంచెం సాఫ్ట్గానే ఉండాలి పిండి. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ తగినట్లు పోసుకుంటూ కలిపేసుకొని ముద్దలా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ పిండి ఒక మ్యాక్సిమం ఒక 20 to 25 minutes నానాలన్నమాట. అలా అయితేనే bakshalu మనకు సాఫ్ట్గా ఎలా కావాలంటే అలా మనం చేసుకోవచ్చు. ఇంకా bakshalu కావాల్సింది నెయ్యి. నెయ్యి అయితే కంపల్సరీ, యాలకులు అండ్ సోంపు వేస్తాం మా సైడు. పప్పు నానబెట్టే పెట్టేసుకున్నానని చెప్పాను కదా, ఒక 2 గ్లాసెస్ పప్పుకి 2 గ్లాసెస్ బెల్లం సరిపోతుంది. ఇంకా పిండి అయితే మనం చేసుకునే దాన్ని బట్టి పిండి ఉంటుంది. మాకైతే కొలతలు ఏమి ఉండవు, అలా మనం చేసుకునే పద్ధతిని బట్టి. ఇంకా నేనైతే స్టవ్ వెలిగిస్తున్నాను. స్టవ్ పై పెట్టేసి కొంచెం ఇలా వేడి అయ్యేటప్పుడు పొంగుతూ ఉంటుంది. పొంగుతేటప్పుడు మాత్రం పైన ప్లేట్ పెట్టకండి, ఆ పొంగు వచ్చి ఇంకా స్టవ్ మొత్తం గలీజ్ అయిపోతుంది. క్లీన్ చేసుకోవడానికి మళ్ళీ ఒక గంట పడుతుంది, అవసరం లేదు. ఇంకా అలా ఉడుకుతూ ఉంటుంది. మనము నానబెట్టుకోవడం వల్ల పప్పు అనేది తొందరగా ఉడుకుతుందన్నమాట. చూడండి, నేను ఇంకా కొంచెం ఉడకాలి. ఆ పప్పు కొంచెం ఉడికి పైన వైట్గా బుడగల్లాగా వస్తుంది కదా, అది తీసివేయండి. తీసివేస్తూ మన పప్పు అనేది ఉడికించుకోండి. ఇప్పుడైతే ఉడికినట్టు ఉంది పప్పు.
ఉడికిపోయింది చూసారా, ఉడికిపోయింది. మళ్ళీ ఆ వాటర్ అంతా వంపేసి మనం 2 గ్లాసెస్ బెల్లం అని చెప్పాను కదా, 2 గ్లాసెస్ పప్పుకి ఆ బెల్లం కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇలా చేస్తే మన bakshalu మ్యాక్సిమం 10 to 15 days వరకు పాడవ్వకుండా ఉంటాయి. మనం కుదిరినప్పుడు ఇది ఇలా ప్రిపేర్ చేసేసుకొని పూర్ణం కుదిరినప్పుడల్లా వేడివేడిగా చేసి తినేసేయచ్చు అనమాట. bakshalu వేడివేడిగా చేసుకోవచ్చు. అండ్ మనం ఏమంటారు రౌండ్గా బాల్స్ లాగా పూర్ణాలు కూడా చేసుకోవచ్చు అనమాట. దీంతో నార్మల్గా శనగపప్పే కాదు, ఇది కూడా పూర్ణాలు యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. కానీ ఈ టేస్ట్ నచ్చిన వాళ్ళు పూర్ణాలు శనగపప్పు తినరు, గమనించండి. ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. మనమైతే కందిపప్పు అండ్ బెల్లం మంచిగా ఉడకబెట్టేసుకున్నాం కదా, కొంచెం బలుకగా ఉంది కాబట్టి మిక్సీ పట్టేసుకుందాం ఇలా సాఫ్ట్గా. దాంట్లో మిక్సీ పట్టేటప్పుడు యాలకులు వేసేసి మిక్సీ పట్టి తర్వాత సోంపు యాడ్ చేసుకోండి, బాగుంటుంది. అండ్ పిండి కూడా నానిపోయిందనమాట. ఆ పప్పు ఉడికేలోపు మనం పూర్ణం రెడీ చేసుకునే లోపు పిండి నానిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చేయితో ఇలా అనేస్తే వచ్చేస్తూ ఉంది. మనము ఇలా అయితే ముద్దలు ఒక 7-8 రెడీ చేసి పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు మనం bakshalu అనేవి. అలా పెట్టేసుకొని మనం పక్కకు పెట్టేసుకుంటే ఫాస్ట్గా మనం చేసి పెనం పైన వేసేయచ్చు, ఈజీ అవుతుందన్నమాట అలా. అందుకే నేను పెట్టేసి ఇవన్నీ ఇలా రెడీ చేసేసి పెట్టుకున్నాను అనమాట. చూడండి, ఇలా అయితే మనకు టైం సేవ్ అవుతుంది, ఫాస్ట్గా చేసి పెట్టేసుకోవచ్చు. ఇంకా ఒక డీమార్ట్ కవర్ వాడుతున్నాను నేనైతే, దానిపైన అయితే bakshalu ఒక రేంజ్లో వస్తాయి, సూపర్గా వస్తాయి. మనం ఎలా కావాల్సి అలా ఒత్తుకోవచ్చు. అండ్ నేనైతే ఇక్కడ కర్ర వాడట్లేదు, చేయితోనే నొక్కేస్తాను అనమాట bakshalu నేను. మన చపాతీ వెడల్పు అండ్ చపాతీ లాగే చేసేస్తాను అనమాట సన్నగా. మన షాప్లో దొరుకుతాయి కదా స్వీట్ షాప్లో, అలా ఉంటాయి అన్నమాట నేను చేసేవి, చాలా టేస్టీగా ఉంటాయి. కానీ కొంతమందికి శనగపప్పు పడుతుంది, కొంతమందికి పడదు కదా, అందుకే నేను కందిపప్పుతో చేస్తానన్నమాట. మా ఇంట్లో శనగపప్పు మా ఇంట్లో తినరు, అందుకే నేను కందిపప్పుతో చేస్తాను. ఇది చూడండి సూపర్గా వస్తాయి bakshalu అయితే. ఎంత ఎంత సన్నగా వచ్చాయి చూడండి. నాకు ఈ కవర్ డిమార్ట్ కవర్ బాగా అలవాటు అయిపోయింది. భక్షాల పేపర్ అస్సలు వాడను, చాలా బాగా వస్తాయి దీంతోనే. ఇంకా పెనం వేడి వేడి చేసేసుకొని దాంట్లో అయితే నెయ్యి అండ్ ఆయిల్ అయితే మిక్స్ అయిపోయింది. ఫస్ట్ దానికి ఆయిల్ ఎక్కువ వేసుకుంటున్నాం, ఎందుకంటే పెనానికి అంటుకుపోతుంది అనమాట భక్షం. తర్వాత తర్వాత ఆయిల్ అండ్ నెయ్యి మిక్స్ చేసుకున్న దాన్ని కానీ కొంచెం కొంచెం వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే కొంచెం ఎక్కువనే వేయాలి, ఎందుకంటే పెనం ఫస్ట్ టైం కదా అంటుకుపోతుంది అనమాట. ఎక్కడైనా ఫస్ట్ భక్షం అంటుకుపోతుంది పెనానికి. ఇంకా ఒక్కొక్కటిగా చేసేసి కాల్చుకోవడమే. ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అడగడం వల్లే నేను ఈ bakshalu చేస్తున్నాను. అండ్ ఇంకా కాల్చేసుకొని తిరిగి మంచి కాల్చుకోవాలి, లేకపోతే ఇంకా బాత్రూమ్కి తినే వాళ్ళకి తెలుస్తుంది. నేను పెద్దగా ఈ స్వీట్ పెద్దగా ఇష్టపడను, ఏదో ఒకటి అంతకుమించి ఎక్కువ తినను bakshalu. ఇంకా హార్డ్ అంటే ఇష్టం, స్వీట్ అంటే పెద్దగా నచ్చదు, తింటాను కానీ లైట్గా. చూడండి ఆ పిల్ల కాలుస్తూ ఉంది. ఇప్పుడు ఆ రూమ్ షిఫ్ట్ అయిపోయారు. ఈ వీడియో చేసి చాలా రోజులు అయిపోయింది, కానీ ఇప్పుడు ఎడిటింగ్ చేస్తున్నాను. చూడండి మేము ముచ్చట్లు పెట్టుకుంటూ మా ఇద్దరం కలిసామా, ముచ్చట్లకు అసలు కొదవే ఉండదు. ఎక్కడెక్కడ ముచ్చట్లు బయటకు వచ్చేస్తూ ఉంటాయి. ఆంటీ ఊరెళ్తా అనిందనమాట, అందుకే ఇంకా ఊరెళ్ళే ముందు bakshalu తినాలనిపిస్తుందమ్మా అంటే ఇంకా సర్లేండి ఆంటీ నేను చేసిస్తాను అని. ఆంటీకి అటు సైడ్ వాళ్ళకు మరి రావేమో, ఇంత ఇంత మంచిగా రావంట, అందుకే ఇంకా చేసిస్తానులేనా అంటే అనేసి నేను చెప్పానన్నమాట ఆంటీకి. తర్వాత ఇంకా కుదిరిన రోజు చేసిస్తాననేసి నాకు ఈరోజు ఫ్రీగా ఉందనేసి చేసి పెట్టానన్నమాట ఆంటీకి. ఆంటీకి అయితే చాలా నచ్చాయి, చాలా బాగున్నాయని చెప్పింది. ఇంకా మన ఛానల్ని అయితే మళ్ళీ ఏమైనా వెనక్కి నెట్టేయకుండా కొంచెం ఒక లైక్ చేసి అయితే ముందుకు తోసేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల ఇంకొకరికి షేర్ అవుతుందన్నమాట మన వీడియో. ఓకేనా? మన bakshalu అయితే రెడీ అయిపోయాయి మన ముచ్చట్లతో. అండ్ ఇంకా కొత్త కొత్త ఇంకా న్యూ వీడియోస్ రావాలంటే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. Bye friends.